నమస్తే అండి, welcome to Andhra Ruchulu by Sridevi. ఈరోజు మన వీడియోలో సంక్రాంతి పండగకి ఎక్కువగా తయారు చేసుకునే పిండి వంటలలో రెండు రకాలని చూపిస్తున్నానండి. అవే మురుకులు ఇంకా బెల్లపు గవ్వలు. మైదా వాడకుండా గోధుమ పిండితోటి బెల్లపు గవ్వలని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి 20 రోజుల పైనే నిల్వ ఉంటాయి. మొదటిగా మురుకులను తయారు చేయడానికి మిక్సింగ్ బౌల్ కానీ ప్లేట్ కానీ ఒకటి పెట్టుకుని అందులోకి జల్లించిన పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. 3 గ్లాసుల వరకు తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు శనగపిండి లేదంటే పుట్నాల పప్పుని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ చేసుకుని జల్లించుకునైనా ఒక గ్లాసు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. వాము ప్లేస్లో మీరు నువ్వులైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి కరిగించిన నెయ్యి లేదంటే వేడిగా ఉన్న నూనెను కానీ 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా నెయ్యి లేదంటే నూనె వేయడం వల్ల క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి, చాలా బాగుంటాయి. మొదట ఈ పిండిని బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ మురుకులకి బియ్యం పిండిని 4 గ్లాసుల వరకు తీసుకోవచ్చండి. అలా తీసుకున్న క్రిస్పీగానే ఉంటాయి, బాగుంటాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒక చిన్న విషయం అండి, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్లో ఉండే వీడియోస్ని కూడా ఒకసారి చూసి వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని అప్పటికప్పుడు మురుకులు వేసేసుకోవచ్చండి, నానబెట్టనవసరం లేదు. ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకున్నా కూడా ఇవే కొలతల్ని డబల్ చేసుకుని తీసుకోవచ్చండి. ఇప్పుడు జంతికల గొట్టంలోకి మురుకుల ప్లేట్ని పెట్టుకుని కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. ఇలా ఆయిల్ రాయడం వలన జంతికల గొట్టంలోంచి మురుకులు ఆయిల్లోకి ఈజీగా వస్తాయండి. ఇప్పుడు జంతికల గొట్టానికి తగినంత పిండిని మాత్రమే తేలికగా తీసుకోవాలండి. నొక్కిపెట్టి తీసుకుంటే ఆయిల్లో వేసినప్పుడు క్రాక్స్ కింద వస్తాయండి. ఇప్పుడు మిగిలిన పిండి మీద మూత పెట్టుకుంటే పిండి ఆరిపోకుండా ఉంటుందండి. డైరెక్ట్గా ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే గరిటెని రివర్స్ చేసుకునైనా మురుకులని తయారు చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్న మురుకులని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా మురుకులని వేసుకోవాలి. ఇలాగైనా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఆయిల్లో అయినా వేసి ఫ్రై చేసుకోవచ్చండి. ఆయిల్ బాగా వేడై ఉంటుంది కాబట్టి చేతికి వేడిసెగ తగులుతుందండి. అందువల్ల గరిటెని రివర్స్ చేసైనా వేసుకోవచ్చు, లేదంటే వీడియోలో చూపించినట్లుగా ఆయిల్లో అయినా డైరెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చండి.
రెండో వెంపుకు తిప్పి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి 20 రోజుల పైనే నిల్వ కూడా ఉంటాయండి. చాలా బాగుంటాయి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇదే విధంగా రెండవసారి వేసినప్పుడు ఆయిల్ బాగా వేడై ఉంటుంది కాబట్టి ఫ్లేమ్ని మురుకులు వేసేటప్పుడు లోలో పెట్టుకుని మురుకులు వేసిన తర్వాత కొంచెం మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా చాలా బాగుంటాయండి, కరకరలాడుతూ వస్తాయి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా బియ్యం పిండి ఇంకా శనగపిండితోటి మురుకులని ఏ విధంగా తయారు చేసామో. ఇప్పుడు బెల్లపు గవ్వలని చూద్దాము. బెల్లపు గవ్వలని తయారు చేయడం కోసం ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి కప్పుతోటి కానీ గ్లాస్ తోటి కానీ 2 కప్పుల గోధుమ పిండిని జల్లించుకుని తీసుకోవాలి. 2 కప్పుల గోధుమ పిండికి అరకప్పు తెల్ల గోధుమ రవ్వని వేసుకోవాలండి. రవ్వ వేయడం వలన క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా స్వీట్స్లో కొద్దిగా సాల్ట్ వేయడం వలన టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు చిన్న ఫ్రై ప్యాన్ ఒకటి తీసుకుని అందులోకి పావు కప్పు నూనె వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. నూనె బాగా వేడిగా ఉండాలండి. ఈ విధంగా పిండిలో వేసినప్పుడు నూనె ఈ విధంగా బుడగల కింద రావాలండి. అప్పుడు కరెక్ట్గా వేడిగా ఉన్నట్లండి. ఇప్పుడు వెంటనే చేయి పెట్టకుండా గరిటితోటి గోరువెచ్చగా అయ్యే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా వేడి నూనెని కాచిపోయడం వలన గుల్లగా వస్తాయండి గవ్వలు. కారం గవ్వలను కూడా ఇదే విధంగా తయారు చేసుకోవచ్చు. అందులో కాకపోతే కారము ఇంకా వాము వేసుకుంటే కారం గవ్వలు తయారవుతాయండి. ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే గరిటితోటి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటే పిండికి ఆయిల్ బాగా అంటుతుందండి. ఈ విధంగా కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత చేతులతోటి కలుపుకుని పట్టుకుని చూస్తే పిండి ఇలా ముద్దలాగా అవ్వాలండి. అప్పుడు నూనె కరెక్ట్గా సరిపోయినట్లు. ఒకవేళ నూనె సరిపోకపోతే మరికొంచెం నూనెని కాచుకుని కలుపుకోవచ్చండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుని కలుపుకోవాలి. నీళ్లు వేడి నీళ్లు కాదండి, నార్మల్ వాటరే. నీళ్లు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నూనె ప్లేస్లో నెయ్యి అయినా వేడి చేసుకుని వేసుకోవచ్చండి, అలా కూడా బాగానే ఉంటాయి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం రవ్వ వేసాం కాబట్టి ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకుంటే రవ్వ వాటర్ని పీల్చుకుని మరి కొంచెం సాఫ్ట్గా అవుతుందండి. ఒక గ్లాసు వాటర్ తీసుకుంటే అర గ్లాసు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు పిండి డ్రైగా అయిపోకుండా తడి క్లాత్ని ఈ విధంగా కప్పుకుని కవర్ చేసుకుంటే పిండి ఆరిపోకుండా ఉంటుందండి.
ఒక 10 నిమిషాల తర్వాత పిండి ఈ విధంగా సాఫ్ట్గా నాని ఉంటుందండి. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలండి. గవ్వలు మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఉబ్బుతాయి కదండి, అందువల్ల చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకుంటే సమానంగా వేగుతాయి. అన్నింటినీ ఈ విధంగా తయారు చేసుకోవాలండి. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. డ్రైగా అయిపోకుండా ఏదైనా క్లాత్ కప్పుకొని కవర్ చేసుకుంటే పగుళ్ళు రాకుండా ఉంటాయి. ఇంట్లో గవ్వలపీట ఉంటే గవ్వలపీట మీద నూనె రాసుకుని వీడియోలో చూపించిన విధంగా బొటన వేలుతోటి గవ్వలని ఈ విధంగా మరీ పలుచగా కాకుండా మందంగా కాకుండా సమానంగా ఒత్తుకోవాలండి. గవ్వలపీట లేనట్లయితే మనకి ఇంట్లో స్ట్రైనర్ ఉంటుంది కదండి, స్ట్రైనర్ని రివర్స్ చేసుకునైనా గవ్వలని ఒత్తుకోవచ్చు. లేదంటే కొత్త దువ్వెన ఉంటే కొత్త దువ్వెనతోటైనా గవ్వలని తయారు చేసుకోవచ్చండి. స్ట్రైనర్ తోటి కూడా చూపిస్తున్నానండి. ఈ విధంగా గవ్వలని తయారు చేసుకోవచ్చు. అన్నింటినీ ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు పైన ఒక క్లాత్ కప్పుకుని మనకి ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అవసరమైనవి మాత్రమే తీసుకుంటే మిగిలినవి డ్రైగా అయిపోకుండా ఉంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్లో ఉండగానే ప్యాన్కి సరిపడినన్ని గవ్వలని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వెంటనే గరిటెతోటి తిప్పకుండా కొద్దిగా డ్రైగా అయ్యి వేగుతూ ఉండగా రెండో వైపుకు తిప్పి ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఎప్పటికప్పుడు పిండి ఆరిపోకుండా మూత పెట్టుకుంటే మనకి పగుళ్ళు అనేవి లేకుండా త్వరగా వేగుతాయండి. ఇవి వేగడానికి టైం పడతాయి. నార్మల్ మైదా పిండితోటి చేసిన గవ్వల కంటే గోధుమ పిండితోటి చేసిన గవ్వలు వేగడానికి టైం తీసుకుంటాయండి. ఇదే విధంగా అన్నింటినీ మంచి రంగు వచ్చిన తర్వాత స్ట్రైనర్ తోటి గవ్వలని తీసుకోవాలి. చూసారు కదండి ఎంత మంచి రంగులో వచ్చాయో, చాలా బాగుంటాయి. మనం తీసుకునే బెల్లం రంగుని బట్టి గవ్వల రంగు అనేది ఉంటుందండి. అస్సలు నూనె అనేది పీల్చదు, చాలా టేస్టీగా ఉంటాయి. రెండవసారి ఫ్రై చేసినప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కదండి, అప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకుని గవ్వలను వేసుకోవాలి. కొద్దిగా పైకి వచ్చే వరకు గవ్వలని లోలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అన్నింటినీ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పాకం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం ఏ కప్పుతోటైతే మొదటి నుంచి కొలుచుకుంటున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి. మనం ఏ రంగులో అయితే బెల్లాన్ని తీసుకుంటున్నామో బెల్లం గవ్వలు కూడా అదే రంగులో ఉంటాయండి. ఇప్పుడు ఒక కప్పు వాటర్ని వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఇదే స్టేజ్లో ఫిల్టర్ చేసుకుని మరొకసారి ప్యాన్లోకి తీసుకోవచ్చండి. ఇప్పుడు యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఈ బెల్లపు గవ్వలకి తీగపాకం రావాలండి. తీగపాకం అంటే ఇలా వాటర్లో వేసి చూస్తే దగ్గరగా అవ్వాలి, బెల్లం కరిగిపోకుండా చేతికి ఉండలాగా అవ్వాలండి.
చూస్తున్నారు కదండి, బాగా చల్లారిన తర్వాత గవ్వలని చూపిస్తున్నాను. ఈ విధంగా క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న బెల్లం పాకాన్ని గవ్వలలో వేసుకుని కలుపుకోవాలి. గవ్వల్లో వేసినప్పుడు పాకం కొద్దిగా వేడిగా ఉండాలండి. అప్పుడే త్వరగా గవ్వలు పాకాన్ని పీల్చుకుంటాయి. ఇలా వేడి మీదనే గరిటితోటి కలిపినట్లయితే మొత్తం అంతా బాగా కలుస్తుందండి. చల్లారితే వేడికి అవి విడిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. వేడి మీద కంటే చల్లారిన తర్వాత రుచి చాలా బాగుంటుందండి. మరుసటి రోజుకి ఇంకా బాగుంటాయి. ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదంటే గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే మనకి 20 రోజుల పైనే నిల్వ ఉంటాయండి. చూసారు కదండి, సింపుల్గా మురుకులు ఇంకా బెల్లపు గవ్వలని ఏ విధంగా తయారు చేసామో. Thanks for watching.